హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. Friends, ఈరోజు అయితే మీ అందరితో పాటు కొన్ని బ్లౌజెస్ కలెక్షన్ షేర్ చేయబోతున్నాను. బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక 2 వీడియోలు 3 వీడియోలు పెట్టాను, మధ్యలో ఇంకా ఆపేశాను. అండ్ చాలా మందికి డౌట్ వస్తుంది, ఏమైంది అసలు అనిత బిజినెస్ చేస్తుందా చేయట్లేదా, అండ్ కొంచెం ఆఫ్లైన్లో ఉన్న వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, వర్క్ జరుగుతుంది అండ్ చాలా నీట్గా జరుగుతుంది అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి అని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే బ్లౌజెస్ వెళ్ళిపోవాలండి కస్టమర్కి. ఇంకా వర్క్స్ అవి కొంచెం కొత్తగా ఉన్నాయన్నమాట, చాలా వేశాను. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఏమవుతుందంటే ఎక్కువగా నేను ఆఫ్లైన్ తీసుకుంటున్నాను అనమాట. ఆర్డర్స్ అనేవి మన సబ్స్క్రైబర్స్వి, తెలిసిన వాళ్ళవి ఇలా ఉంటుంది కదా. సో అలా తీసుకోవడం వల్ల ఏంటంటే వెంట వెంటనే కస్టమర్స్ రావడం, తీసుకెళ్ళిపోవడం అలా జరుగుతుందనమాట. సో దానివల్ల ఇప్పుడు కొన్ని ఉన్నాయి, ఇవి కూడా వెళ్ళిపోబోతున్నాయి. కొంచెం షేర్ చేద్దాము, ఫెస్టివల్ సీజన్ కదా అని చెప్పి. ఆఫ్లైన్లో ఉన్న వాళ్ళకైతే ఇవ్వగలనండి. ఆన్లైన్ ఏంటంటే కొంచెం షిప్పింగ్ ఇదంతా కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ రోజు రేపు ఒక 2-3 డేస్లో అయితే ఆర్డర్స్ తీసుకుంటాను. సో మాకు లేట్ అయినా పర్లేదు అన్నా కానీ ఆర్డర్స్ మీరు తీసుకోవచ్చు. బట్ ఫెస్టివల్ లోపే రావాలంటే కొంచెం కష్టం అవుతుంది అనుకుంటా. సో అది ప్రజెంట్ అయితే ఆఫ్లైన్లో ఉన్న వాళ్ళకి ఆర్డర్స్ తీసుకుంటున్నాను. అండ్ మొబైల్ నంబర్ అంటే నా స్క్రీన్ నంబర్ ఇస్తాను స్క్రీన్ మీద. సో దానికి మీరు జస్ట్ ఒక మెసేజ్ చేయండి, కాల్స్ అయితే కలవండి. మీరు మెసేజ్ చేసినట్లయితే నేను డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను, మీరు రావచ్చు, ఇవ్వచ్చు బ్లౌజెస్ అని. వర్క్ అనేది వన్స్ ఒకసారి మీరు వేసుకున్న తర్వాత మీకే అర్థమవుతుంది ఎంత మంచి ఫినిషింగ్ వస్తుంది అని చెప్పి. ఎన్ని దగ్గరలు మీరు ట్రై చేసినా మన దగ్గర ట్రై చేయండి, సో ఒక్కసారి మీకు అర్థమవుతుంది. ఎందుకంటే దగ్గర దగ్గర ఇప్పుడు చాలా మంది కస్టమర్స్ ఎక్కడెక్కడో వేయించుకున్న వాళ్ళే వస్తున్నారు. వాళ్ళు అక్కడికంటే కూడా మన దగ్గర బెటర్ ఎక్స్పీరియన్స్ అయితే చేస్తున్నారు అనమాట. సో దాన్ని బట్టి సో ఇప్పుడైతే నేను మీకు కొన్ని చూపిస్తాను. ఇప్పుడు ఇది కొంచెం హెవీ వర్క్ అండి. సో ఇలా అనమాట. ఇదేంటంటే 2 కలర్ కాంబినేషనే వస్తుంది, సింగిల్ కలర్ అనమాట. శారీ కలర్ ఒకటి వస్తుంది, మధ్యలో మనం ఇంకా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే శారీ కలర్ ఎల్లో యాడ్ చేసేసి, సో మిడిల్లో ఏంటంటే సిల్వర్ యాడ్ చేశాను. ఎందుకంటే సిల్వర్ యాడ్ చేయడం వల్ల మనకి స్టోన్ ఫినిషింగ్ లాగా కనిపిస్తుంది అనమాట స్టోన్స్ పెట్టినప్పుడు. సో అందుకని అక్కడక్కడ ఇంకా స్టోన్స్ కూడా పెట్టేస్తాను. సో బ్యాక్ నెక్ అయితే ఇది చాలా హెవీ ఉంటుంది. ఇలాంటివి ఏంటంటే మనం డైరెక్ట్గా క్లాత్స్ మీద చూడడం కంటే కూడా స్టిచ్చింగ్ చేయించుకొని శారీతో వేసుకుంటేనే ఆ లుక్ తెలుస్తుంది. స్టిచ్డ్ బ్లౌజ్ చూస్తే ఇంకా అర్థమవుతుంది, బట్ మన దగ్గర స్టిచ్చింగ్ లేదు కాబట్టి ఇలానే చూపించాల్సి వస్తుంది. సో ఇది ఫ్రంట్ నెక్, బ్యాక్ ఇలా వస్తుంది. ఇవి రెడీ టు సేల్ కాదండి, కస్టమైజేషన్. కస్టమర్స్వి శారీస్ని చూసి నేను చేశాను. రెడీ టు సేల్ అయితే నేను పెట్టను. సో ఇదన్నమాట. నెక్స్ట్ హ్యాండ్స్ కూడా చాలా బాగా వస్తాయి. ఇలాగ లైన్స్ అనేవి ఇప్పుడు ప్రజెంట్ మనకి ట్రెండింగ్ కదా, సో దాన్ని బట్టి ఇలా వస్తాయి అనమాట లైన్స్ అనేవి. శారీలో గోల్డ్ ఉంది, కాపర్ ఇలా ఉండడం వల్ల కాపర్ లైన్స్ యాడ్ చేశాను, కొంచెం డిఫరెంట్గా ఉంటాయని చెప్పి. సో ఇది నావీ బ్లూ మీద ఈ ఎల్లో కలర్ వర్క్ చాలా బాగా వచ్చింది. ఇలాంటివి ఏంటంటే మెయిన్గా మనము ప్లెయిన్ క్లాత్స్ మీద చేసుకుంటే ఆ ఫినిషింగ్ అండ్ ఎక్కువ రోజులు మనం యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది క్లాత్ అనేది, వర్క్ అనేది. అండ్ శారీని కూడా బాగా కనిపిస్తుంది ఫినిషింగ్, స్టిచ్చింగ్ చేయించుకున్న దేనికైనా కానీ. సో నెక్స్ట్ అయితే ఇంకొక వర్క్ చూపిస్తాను. సో ఆల్మోస్ట్ ఇది చాలా బ్లౌజెస్కి వేసానండి. సో ఇది వర్క్, కట్ వర్క్ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ చాలా ట్రెండింగ్ వర్క్ అనమాట ఇది. చూసారు కదా, నేను ఒక బ్లౌజ్కి వేసుకున్నాను. ఇంకా చాలా చాలా ఆర్డర్స్ అయితే వేసాను, పంపించేసాను. చాలా కలర్ కాంబినేషన్స్, ఎలాంటి శారీకి వేసినా కానీ, డల్గా ఉన్న శారీకి వేసినా కానీ హైలైట్ అవుతుందండి ఈ వర్క్ అనేది. సో ఇలా ఉంటుంది. మిడిల్లో ఉండేవి హ్యాంగింగ్స్ అనమాట. ఈ డిజైన్లోనే హ్యాంగింగ్స్ వస్తున్నాయి. సో హ్యాండ్స్ అయితే దీనికి షార్ట్ పెట్టాను, ఫుల్ కూడా వేసుకోవచ్చు. ఫుల్ అంటే ఇంకొంచెం లైన్స్ ఉంటాయి కదా, ఇది లెంత్ పెరుగుతుంది. బట్ కస్టమర్ ఏంటంటే షార్టే వేయండి అన్నారు. నా ఉద్దేశం కూడా ఏంటంటే ఇలా కట్ వర్క్స్ అనేవి షార్ట్ మీకు అలవాటు ఉంటే షార్ట్ హ్యాండ్సే ట్రై చేయండి, చాలా లుక్ బాగుంటుంది. సో ఇదనమాట, చాలా బాగుంది. గోల్డ్ లైన్స్ ఇచ్చేసి శారీ కలర్ ఎక్కువ హైలైట్ అవుతుంది. ఈ ఫ్లవర్స్కి ఏంటంటే కొంచెం షైన్ ఉండేవి హైలైట్ అయ్యేలాగా యాడ్ చేస్తామన్నమాట. శారీ మొత్తం కూడా ఇక్కడ మెరూన్ పింక్ లాగా ఉంది కదా, మెరూన్ కలర్ అదనమాట. సో ఇలా యాడ్ చేశాను ఈ శారీ అయితే. సో దీనికి కూడా హ్యాంగింగ్స్. సో ఇదండి, ఇది కూడా బ్లూ శారీకి అనమాట. బ్లూ క్లాత్ మీద వేసాను. శారీ వచ్చేసి మెరూన్ శారీ, ఇదొక వర్క్. అండ్ నెక్స్ట్ వచ్చేసి పికాక్ డిజైన్. ఇది కూడా చాలా వేసాను. సింపుల్గా ఉంటుంది అండ్ చాలా నీట్గా కూడా వస్తుందండి ఈ ఫినిషింగ్ అయితే. సో చెప్పాను కదా, ప్లెయిన్ క్లాత్స్ మీదే మనకి ఆ లుక్ తెలుస్తుంది. శారీలో ఏంటంటే మనకి బ్లౌజెస్ వచ్చిన వాటి మీద జరీ యాడ్ చేసి ఉంటారు, డిజైన్ వచ్చి ఉంటుంది. దానివల్ల మనం వేసిన డిజైన్ అనేది అంత అట్రాక్టివ్గా కనిపించదు. సో ఎంత మనీ పెట్టినప్పుడు స్టిచ్చింగ్కి వర్క్కి ఇంత పెట్టినప్పుడు ఒక క్లాత్ తీసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్ అనమాట. చాలా బాగుంటుంది కాబట్టి. సో ఇది నెక్, హ్యాండ్ వచ్చేసి ఇలాగ ఫుల్ వస్తుంది అనమాట. ఫుల్ వేసేసాను. ఫుల్ అంటే కింద బార్డర్కి 2 పికాక్స్ వచ్చేసి లెంత్ వచ్చేసి 10 దాకా వస్తాయి. సో ఇది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక పట్టు శారీదండి. ఇదే వర్క్ ప్లెయిన్ క్లాత్ మీద వేసి ఉంటే ఇంకా హైలైట్ అయి ఉండేది. బట్ పట్టు క్లాత్ మీద కాబట్టి కొంచెం ఈ జరీ కనిపిస్తుంది కదా, ఈ జరీ షైన్ వల్ల మనం వేసే అవుట్లైన్ వర్క్ కానీ ఇది సరిగ్గా కనిపించదు. బట్ చాలా క్లాసీగా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత బాగుంటాయండి. మీరు చూడండి దగ్గర నుంచి, అంటే రియల్గా చూస్తే అర్థమవుతుంది. కెమెరాలో అంత బాగా క్యాప్చర్ అవుతుందో లేదో నాకు తెలియదు, కానీ చాలా బాగుంటుంది. ఫినిషింగ్లో అంటే అవుట్లైన్ మిస్ అవ్వడం కానీ ఎక్కడ వెతికినా కానీ మీకు దొరకదండి. ఎందుకంటే అంత ఇంట్రెస్టింగ్గా నేను వర్క్ చేస్తాను. సో అదనమాట. దానివల్ల మీకు మిస్టేక్స్ ఎక్కడా కనిపించవు, 100% ఫినిషింగ్ ఉంటుంది.
సో ఇదేంటంటే ఒక సైడ్ నెక్ లాగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇలా, సో ఇటువైపు ఇలా ఉంటుంది. హెవీ వర్క్ అండి ఇది, చాలా టైం తీసుకుంటుంది. ప్రతి లీఫ్కి కూడా అవుట్లైన్ ఉంటుంది అనమాట. సో వన్ డే వర్క్స్ ఇవన్నీ కూడా full one day 1.5 day కూడా చేసాము. నైట్ హ్యాండ్స్ వేసుకొని next day back neck front neck evening అయిపోయాయి. 1.5 డే అలా పడుతుంది. సో హ్యాండ్స్ అయితే ఇలా వస్తాయి అన్నమాట. చూసారు కదా, అదే ప్లెయిన్ క్లాత్ మీద అయితే ఇంకా హైలైట్ అయ్యి ఉండేది వర్క్. శారీ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ లాగా ఉందండి, లీఫీ గ్రీన్ అంటాం కదా, అదే parrot green. So parrot green pink combination sari అనమాట. బార్డర్ అంతా పింక్ ఉంటుంది, అందుకని శారీ కలర్ ఎక్కువ హైలైట్ చేయాలి కాబట్టి గ్రీన్ ఎక్కువ హైలైట్ చేసి పింక్లో ఫ్లవర్స్ ఇచ్చాను. చాలా బాగుంది కదా. సో ఇదంతా స్టిచ్ చేసుకుంటే మనకి ఆ లుక్ తెలుస్తుంది, ఇలా వస్తుంది కాబట్టి బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది రీసెంట్గా వేసాను, ఒక ముగ్గురు కస్టమర్స్కి వేసాను, చాలా బాగుందండి. ఇది కూడా ఏంటంటే ఈ కస్టమర్ మన ఒపీనియన్ ప్రకారం క్లాత్స్ తీసుకోండి అని చెప్పాను. సో తీసుకున్నారు. సో వాళ్ళైతే ఇప్పుడు 100% సాటిస్ఫై అవుతారు క్లాత్ తీసుకున్నందుకు. సో ఇదైతే మంచి పింక్, మెజెంటా పింక్ అంటాం కదా, సో మెజెంటా పింక్కి సింపుల్ వర్క్ అండి, కాస్ట్ కూడా మనకి తక్కువలోనే అయిపోతుంది. సో ఇలా కట్ వర్క్ వస్తుంది, అది కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్ వైజ్. ఇదంతా మీరు చూసినట్లయితే చూసారు కదా ఎంత బాగుందో. సో నేను కూడా త్వరలోనే ఇది ఒకటి వేసుకోవాలి, కస్టమర్ కోసం తీసుకున్న కొత్త డిజైన్. ఒక ఇద్దరు ముగ్గురికి వేసిన తర్వాత నాకు కూడా భలే అనిపించింది సింపుల్గా. ఈవెన్ ఇవి స్టిచ్ చేసుకుంటే ఇంకా సూపర్ ఉంటాయండి. సో ఇదనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఫుల్ పెట్టేశాను. కస్టమర్ ఒపీనియన్, షార్ట్ పెట్టుకున్నా ఫుల్ పెట్టుకున్నా, ఫుల్ కూడా బాగుంటాయిలేండి, ఎందుకంటే బుటీస్ బాగా వచ్చాయి కాబట్టి. స్టోన్స్ కూడా అక్కడక్కడ పెట్టేశాను. సో చాలా బాగుంది ఈ వర్క్ కూడా, నాకు ఫేవరెట్ అయిపోయింది అనమాట రీసెంట్ టైమ్స్లో. కొంచెం సింపుల్గా చాలా బాగుంటుంది. లేవు కానీ రెండే ఉన్నాయి ప్రజెంట్ నా దగ్గర, చాలా వర్క్స్ వేశాను, బట్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ కనిపిస్తుందండి ఇది. సో ఇది వచ్చేసి పింక్ మీద గ్రీన్ కాంబినేషన్ వర్క్ అనమాట. శారీ మొత్తం కూడా మనకి గ్రీన్ ఉంటుంది అనమాట అండ్ సిల్వర్ ఉంటుంది. సో ఆ రెండు కాంబినేషన్స్ హైలైట్ చేయాలి కాబట్టి శారీ బార్డర్ కలర్లో బ్లౌజ్ పీస్ తీసుకున్నాను, హాఫ్ పట్టులో తీసుకున్నానండి. సో ఇవి స్టిచ్ చేయించుకుంటే సూపర్ ఉంటాయి ఎప్పటికైనా కానీ బాగుంటుంది అనమాట. సో ఇలా మిడిల్లో వచ్చేవి హ్యాంగింగ్స్ ప్రతిదానికి, అంటే కొంచెం మిడిల్ ఏజ్ ఉన్న వాళ్ళు, దానికి ముందున్న వాళ్ళందరూ కూడా హ్యాంగింగ్స్ ఖచ్చితంగా అడుగుతున్నారు. ఈ డిజైన్లో హ్యాంగింగ్స్ కూడా బాగా హైలైట్ అవుతాయి కాబట్టి. ఇది వచ్చేసి ఫ్రంట్ బ్యాక్. సో ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట, ఫుల్ హ్యాండ్స్ ఇచ్చేసాను. సో లైన్స్ వచ్చాయి, చాలా బాగుంది.
చూసారు కదా, లైన్స్ అంతా కూడా సిల్వర్ యాడ్ చేశాను అనమాట, కొంచెం ఆ డిఫరెన్స్ కనిపించాలి, షైన్ కనిపించాలి అని చెప్పి. సో ఇవండి ప్రజెంట్ నా దగ్గర ఉన్న కొత్త డిజైన్స్ అయితే. ఇంకా మిషన్ మీద కూడా ఒకటి జరుగుతూ ఉంది, వీలైతే మళ్ళీ ఒక వీడియో అయితే పెడతాను. సో ఒకసారి జస్ట్ అది కూడా కొత్త డిజైన్, చాలా బాగా వచ్చింది ఫినిషింగ్. అది చాలా కలర్స్ ఉన్నాయి కానీ సింగిల్ కలర్ ఉంది శారీ, అందుకని హైలైట్ చేశాను. సో ఇదన్నమాట ఫస్ట్ నేను స్టిచ్ చేసుకున్న బ్లౌజ్, మీకు చూపించాను అనుకుంటా. సో ఇంకా ఈ డిజైన్ని చాలా వరకు ఇది కూడా నాది పట్టు క్లాత్, అంటే పట్టు శారీ మీద క్లాత్. సో నాకెందుకో ఈ బార్డర్ కావాలనిపించి వేసుకున్నాను. ప్లెయిన్ మీద ఇంకా బాగుంటుంది, బట్ కొంతమందికి ఉంటుంది కదా బార్డర్స్ కావాలి, క్లాత్ బాగుంది పడేయడం ఇష్టం ఉండదు, అందుకని చెప్పి ఇది వేసుకున్నా. మరీ శారీలో క్లాత్ అనేది బాగాలేనప్పుడు వేసుకోకపోవడమే బెటర్ అండి, ఎందుకంటే సేమ్ మనకి హాఫ్ పట్టులో క్లాత్స్ దొరుకుతాయి కాబట్టి మనకి వర్క్ బాగా కనిపించాలనే వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం అమౌంట్ పెట్టుకుంటే క్లాత్ వచ్చేస్తుంది, దాని మీద ఇంకా నీట్గా మీరు వర్క్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఆఫ్లైన్లో ఉన్న వాళ్ళు కూడా రావచ్చు, నేను అడ్రస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఇస్తాను. నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే కాల్స్ అయితే కలవండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఇదనమాట ప్రజెంట్ ఉన్న వర్క్స్ అయితే ఇవే ఉన్నాయి, కొన్నే ఉన్నాయి, బట్ చాలా చేశాను. కాకపోతే ఆఫ్లైన్ కాబట్టి ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయి. సో మీకు కూడా కావాలనుకుంటే ట్రై చేయండి ఫెస్టివల్ సీజన్లో. సో మంచిగా వర్క్స్ అయితే మీకు చేసిస్తాను. Thank you అండి. ఈ వర్క్స్ ఎప్పుడెప్పుడు షేర్ చేసుకోవాలా అని చెప్పేసి ఇంకోటి చూపిస్తాను అన్నాను కదా, అది కూడా చూపిస్తాను చూడండి. సో చాలా బాగుందండి ఇది. కాకపోతే ఇందులో చాలా కలర్స్ మనం యాడ్ చేసుకోవచ్చు, కానీ శారీ వచ్చేసి బ్లూ కలర్ శారీ అనమాట, అందుకని చెప్పేసి only blue, silver, gold highlight చేశాను. సో సిల్వర్ అనేది ఒకవేళ శారీలో లేకుండా హైలైట్ చేస్తాను, ఎందుకంటే ఇది ఇచ్చామంటే మనకి స్టోన్ పెట్టినట్లే ఉంటుందండి. వన్స్ మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత చాలా బాగా కనిపిస్తుంది. సో కొంతమంది కస్టమర్స్ వద్దంటారు, బట్ నా ఒపీనియన్ వదిలేసిన వాళ్ళకైతే నేను ఖచ్చితంగా సిల్వర్ అక్కడక్కడ యాడ్ చేస్తాను, ఎందుకంటే మనం మగ్గంలో స్టోన్స్ పెడితే ఎలా లుక్ వస్తుందో అలా ఉంటుంది అనమాట. సో ఆ ఫినిషింగ్ ఇవ్వడానికి. సో ఇది కూడా చాలా బాగుంది, కలర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ చెప్పాను కదా customer sari only blue colour అనమాట. సో అందుకని ఎక్కువ యాడ్ చేయకుండా సిల్వర్, గోల్డ్, బ్లూ అనమాట. సో ఇది హ్యాండ్స్ ఇలా వస్తుంది, ఫుల్ హ్యాండ్. ఇంకా కొంచెం థ్రెడ్ కటింగ్ అదంతా ఉంది, అదంతా తీసేసి కొంచెం లైట్గా స్టోన్ పెట్టాము అంటే ఈక్వల్ టు మగ్గం వర్క్ అండి, దానికంటే ఇంకా బెటర్గా అనిపిస్తుంది అనమాట, సింపుల్గా క్లాసీగా.